భగవాన్ కి, నవదుర్గ మాతా కి జై. శ్రీరామ్, భారత్ మాతా కి. ఈనాటి పట్టణ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో దసరా స్నేహ సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్న పట్టణ సంఘ అధ్యక్షులు సోదరుడు శ్రీనివాస్ గారికి, సెక్రటరీ వేదిక మీద ఉన్న పెద్దలు సెక్రటరీ ఇల్లంద్ర ప్రభాకర్ గారికి, ట్రెజరర్ గాలి నాగరాజు గారికి, పట్టణ సంఘం మాజీ అధ్యక్షులు సోదరుడు వీరశేఖర్ గారికి, బెజ్గం అశోక్ గారికి, తాటి వీరేశం గారికి, పాండే లక్ష్మీకాంత్ గారికి, డాక్టర్ వినోద్ గారికి, గాదే సుదర్శన్ గారికి, ఇంగు రాజేశ్వర్ గారికి, వెనుకాల ఉన్న మాజీ కార్పొరేటర్ మల్లేష్ గారికి, బాలదాస్ గారికి, వివిధ అనుబంధ సంస్థల అధ్యక్షులకు, ఈ వేదిక మీద ఉన్న ఆర్యవైశ్య సోదరులకు, ముఖ్యంగా వేదిక మీద ఉన్న మాజీ మున్సిపల్ కౌన్సిలర్ చైర్మన్ ముక్క దేవేంద్ర గుప్తా గారికి ప్రత్యేకంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను అంటే నెల రోజుల క్రితము గణపతి నవరాత్రుల సందర్భంగా వంద పైన మండపాలు విజిట్ చేసిన. మొన్న సుమారు కూడా సుమారు వంద, ఎందుకంటే వర్షం డిస్టర్బ్ కావడం వల్ల నేను ఎక్కడికి వెళ్ళినా కానీ అమ్మవారి ఆశీర్వాదం కోరుతూ మోడీ గారికి వంద సంవత్సరాలు ఉండాలని కోరుతాను. ఎందుకంటే సనాతన హిందూ ధర్మం కోసం మోడీ గారు ఉన్నారు. అదేవిధంగా మా మామగారు ఎనభై సంవత్సరాలు నాకు వచ్చినాయి, ఇది అందరినీ చూడటం నాకు సంతోషం అంటా ఉన్నాడు. మా ముఖదేంద్ర మామగారికి కూడా వంద సంవత్సరాలు ఉండాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే నిరంతరము నిజామాబాద్ అంటే హిందూ ఆర్యవైశ్య పట్టణ సంఘం అభివృద్ధి చెందాలా, ఏదైతే పంతొమ్మిది వందల నలభై నాలుగులో స్థాపించిన ఈ సంఘం గురించి నిరంతరం తాపత్రపడే వ్యక్తి మొట్టమొదటి వరుసలో ఉండేది ముఖదేవేంద్ర గుప్తా గారు. మనం అందరం ఇన్స్పిరేషన్ తీసుకున్నాము ఆ పెద్దల్ని. ఎప్పుడు నిరంతరం ఇంట్లో ఉన్నా కానీ ఎప్పుడు ఫోన్ చేసినా కానీ సంఘం గురించి ఒక నిమిషం ఉన్నా కానీ మాట్లాడతాడు. అందుకే ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముఖ్యంగా డాక్టర్ వినోద్ కుమార్ గారు చెప్పిండ్రు, మహిషాసుర రాక్షసుడి అమ్మవారు నవదుర్గ తొమ్మిది రోజులు యుద్ధం చేసి పదవ రోజు విజయం సాధించినందుకు, అంటే చెడు మీద మంచి, అధర్మం మీద ధర్మము గెలిచిందే మనం దసరా చేసుకుంటూ ఉంటాం. అమ్మవారి ఆశీర్వాదము మన పైన మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అందరి జీవితాల్లో వ్యాపారంలో కానీ ప్రొఫెషనల్లో కానీ ఇతర తమ వ్యాపారం అన్నీ కూడా అభివృద్ధి చెందాలని, అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతోటి ఆరోగ్యంగా జీవించాలని అటు వాసవి మాతని అటు దుర్గామాతని కోరుకుంటూ, ముఖ్యంగా చెడు మీద విజయం మంచి సాధించిన రోజు అంటాం. వచ్చే సంవత్సరం వరకు అందరిలో ఉన్న దుర్గుణాలు ఇంక్లూడింగ్ మీ, నాతో పాటు మా సోదరుడు శ్రీనివాస్ కానీ అందరిలో ఉన్న దుర్గుణాలు వెళ్ళి అందరూ కూడా స్నేహ స్నేహపూర్వకంగా ఆనందంగా ఒకరొకరు కలిసి ఉండే విధంగా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా ఏదైతే మనం ఇంతవరకు చెప్పిండ్రు ఈ కేసులు అవన్నీ కూడా అన్నీ తొలగిపోవాలి. మా రాజేశ్వర సోదరు చెప్పిండు, మా క్లాస్మేట్, ఎలక్షన్లు అంటే ఎలక్షన్లు ఉండే వారికి ఆ తర్వాత అందరం ఒకటే. ఇప్పుడు నేను కాంగ్రెస్లో మహేష్ కుమార్ గౌడ్ గారితో కానీ ఈవెన్ షబీర్ అలీతోటి కానీ నాకు నా అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి ఉంటాయి, ఎవరి ఎలక్షన్ ఎవరి ఎలక్షన్ పార్టీ వాళ్ళ ఎజెండా ఉంటుంది. కానీ నాకు నగర అభివృద్ధి కావాలా, నా కాన్స్టిట్యూషన్ అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా అందరితో కలిసిపోవాల్సిందే. అయితే ఈ నిజామాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఒకప్పుడు పూర్వ వైభవం, మా పెద్దలు మామగారు చెప్పినట్లు ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపున్నది ఏంటి అంటే నిజామాబాద్ ఆర్యవైశ్య పట్టణ సంఘం. మళ్ళీ పునర్వైభవం రావాలంటే అందరి సహకారం అవసరం ఉంటుంది. మీ గల్లీ సంఘాల సహకారం కూడా, అనుబంధ సంస్థల సహకారం కూడా, మన సంస్థల్ని అభివృద్ధి చేసుకుంటాం. మీ ఎజెండా ఏముందో మీకు ఇచ్చిన హామీని అవి పూర్తి చేసుకుంటాం. గల్లీ సంఘాలు మీరు అభివృద్ధి చేసుకోండి, కానీ మన పట్టణ సంఘంతో కూడా మీరు అనుబంధంగా ఇంకా స్నేహపూర్వకంగా ఉండి మీ సహకారం ఇవ్వాలి. ఎందుకంటే ఓవరాల్గా పేరు వచ్చేది నిజామాబాద్ పట్టణ సంఘానికే. అందుకోసమే అందరికీ కూడా కోరుకుంటూ మా శ్రీనివాసు సోదరుడు అనేక హామీలు ఇచ్చినట్లున్నాడు. అవన్నీ కూడా త్వర త్వరగా, మాకు రెండేళ్ళు ఉన్నాయి, ఇన్ని కాదు, సంవత్సరంలో ఒకటే మీ అజెండా మీరు ఇచ్చిన కమిట్మెంట్ అన్నీ కూడా కంప్లీట్ చేయాలని నేను కోరుతా ఉన్నా.
ఇక పదకొండు వేల రూపాయలు ప్రకటిస్తా ఉన్నారు, అభివృద్ధి కోసం ఇవ్వండి. ఎందుకంటే పెన్షన్లు మూడు వందల రూపాయలు సంగమిస్తూ ఉంది. మా ట్రస్ట్ ద్వారా మొదటి నెల నుండి మా మామగారు అప్పుడు ప్రకటించినప్పుడు, లేకుంటే వీరు వాళ్ళు ప్రకటించినప్పుడు ఆల్రెడీ నేను ఫస్ట్ మంత్ నుంచే టూ హండ్రెడ్ మా ట్రస్ట్ నుంచి ఇస్తా ఉన్నా, ధన్పాల్ లక్ష్మీ వెంకట గుప్తా చారిటబుల్ ట్రస్ట్. మీరు డెబ్బై ఇస్తా ఉన్నారా, వంద ఇస్తున్నారా? వాళ్ళు ఇక ఫ్యూచర్లో మన గాలినాగర్ గారు చెప్పినట్లు నిజమైన అర్హులు ఎంతమంది అయినా వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల మంది అయినా మీరు పెన్షన్ ఇవ్వండి. మీరు మూడు వందలు ఇవ్వండి, రెండు వందలు నేను ఇస్తాను. ఇక పక్కం శ్రీనివాస్ గారు, ధన్పాల్ శ్రీనివాస్ చెప్పినట్లు అభివృద్ధి కోసం ఇది సమీకరించండి. కావాలంటే మీరు ఇచ్చిన పదకొండు వేలు నా సలహా అది ఆ విధంగా. ఎందుకంటే మీరు పదకొండు వేలు ఇస్తే పెన్షన్కు ఒక నెల మనం ఎక్కువ ఇవ్వలేము, ఎక్కువ ఇస్తే ఒకసారి ఇచ్చినామంటే ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా మీరు ఇచ్చిన హామీలలో ఉచిత వివాహాలు ఎక్కువ లేట్ చేయకుండా ఫిబ్రవరిలో ఇక్కడ చాలా మంది ఉచిత వివాహాలు చేసిన అనుభవం ఉంది. మా దాన్ని ఏమంటారు, వివాహ పరిచయ వేదికలు చేసిన అనుభవం ఉంది. వారి సహకారంతో మరి వచ్చే ఫిబ్రవరిలో మంచి రోజులు ఉన్నాయనుకుంటా. ఇప్పుడైతే మనకు నవంబర్ డిసెంబర్ మీకు సమయం సరిపోకపోవచ్చు. మా అనుబంధ సంస్థలు కానీ గల్లీ సంఘాల వారితో కూడా ఒక మీటింగ్ పెట్టి నిజమైన పేదవాళ్ళు వారికి ఉచితంగా వివాహాలు చేయడానికి మీరు ముందుకు రావాలని అదేవిధంగా చెప్తా ఉన్నాను. అన్నీ కూడా దుర్గుణాలు, దుష్ట పనులు ఎవరైనా కానీ ఈ గ్రూప ఆ గ్రూప్ అనేది కాదు, అందరం కూడా కలుద్దాం, స్నేహపూర్వకంగా ఉందాం, ఒకరినొకరు సహకరించుకుందాం. గతం గత మనకు ఫైనల్ గాను మంచిగా చెడా అంటే ఆర్య వైశ్యులు అంటే పెద్దలు చెప్పినట్లు మనం చేస్తే మంచి చేస్తాము, చేస్తే ధర్మమైన పని చేస్తాము, చేస్తే దానం చేస్తాము తప్ప ఇటువంటి ఇటువంటి ఇల్లు అంటే దీనికి వ్యతిరేకంగా చెయ్యం మనం. వద్దు, అవసరం లేదు మనకు. మన మంచితనమే ఉంది. వైశ్యులు అంటే మంచి పేరు ఉంది, మంచి పేరు దాన్ని మనం కాపాడుకుంటే చాలు. ఇక మల్లేశ్వర్ మా సోదరు చెప్పిండు, అనేక సంవత్సరాల నుండి ఇక్కడ కిషన్ గాంధీ వ్యాపార సోదరులు ఉన్నారు. అనేక సంవత్సరాల నుండి ఈ రోడ్డు విషయంలో నేను అనుకుంటే పదేళ్ల నుంచి అయితే ఇష్యూ ఉంది. ఇప్పుడైతే నడవడమే కష్టం. రమ్మని ఇట్లా మీద చూసుకుంటే వస్తే పడిపోయేటట్టుంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఒక తొంభై తొమ్మిది అంటే సుమారు వంద కోట్ల ఎస్టిమేషన్ తోటి నేను ప్రభుత్వానికి నిరంతరం ముఖ్యమంత్రి గారి గారికి అసెంబ్లీలో నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. నాకు నిజామాబాద్ నగరాభివృద్ధి కోసము వంద కోట్లు నాకు ఇవ్వాలి అని చెప్తే నా నేను చేసుకున్న అప్లైకే ఐదు కోట్లు వచ్చినాయి. త్వరలోనే అంటే కొద్ది వన్ ఒక టూ మంత్స్లో ఇంకా ఇరవై కోట్లు వచ్చే అవకాశం ఉంది తప్పకుండా. ఆ ఐదు కోట్లలో ఈ రోడ్డు పెట్టాను నేను. ఐదు కోట్లలో యాభై లక్షలు సుమారు ఈ రోడ్డు పెట్టినా అంటే ఐదు కోట్లైనా అంటే ముఖ్యంగా నిజామాబాద్ నగరంలో నిజంగా అంటే పది సంవత్సరాల కాలంలో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టిన అనేక సార్లు చెప్పడం జరిగింది. కానీ అనేక సమస్యలు అనేక సమస్యలు రోడ్డు డ్రైనేజ్ కానివ్వండి, బ్యూటిఫికేషన్లో ఇంకా కానివ్వండి, ఏదైతే టూఎఫ్ ఐడిసి ఫండ్ అనేది రెండు వేల ఇరవై మూడు మార్చిలో శాంక్షన్ అయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని స్పెషల్ ఫండ్ ఆపేసింది. సుమారు నిజామాబాద్ ఉమ్మడి జిల్లా అంటే కరీంనగర్ సారీ కామారెడ్డి నిజామాబాద్కు మూడు వందల యాభై రెండు స్పెషల్ ఫండ్ శాంక్షన్ అయింది ఉండే. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఆపేసింది. దాని గురించి మేము ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఢిల్లీ కోటి రూపాయలు అవి శాంక్షన్ చేయబడ్డాయి. ఇప్పుడు డిజైన్లు కోటి అంటే అరవై కోట్లు, ఈ ఐదు కోట్లు తర్వాత ఇరవై కోట్లు ఖచ్చితంగా రాబోతా ఉన్నాయి. నూడా ద్వారా నిజామాబాద్లో చాలా పెద్ద సమస్య ఏంటిదంటే స్టాంప్ వాటర్. స్టాంప్ వాటర్ అంటే దగ్గర దగ్గర ధర్మపురి హిల్స్ నుంచి కొత్త కలెక్టర్ గ్రౌండ్ వరకు చాలా చోట్ల మనకు నీళ్ళు ఆగిపోతాయి, చూస్తూ ఉంటాం మనం. దానికోసము ఇప్పుడు నూడా నుంచి ఇరవై మూడు కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయి కాంట్రాక్ట్ కూడా ఇవ్వబడ్డది. అంటే నేను చెప్పేది ఏంటంటే రాబోయే సుమారు నాలుగు నుంచి ఐదు నెలల లోపు నిజామాబాద్ నగరానికి నూట ఇరవై ఐదు కోట్ల పనులు జరుగుతాయని చెప్తా ఉంటా. ఇంకా నేను ప్రయత్నం చేస్తూ ఉంటా. నేను సెంటర్ నుంచి స్మార్ట్ సిటీ స్కీమ్ కోసం ప్రయత్నం చేసిన, కానీ ఏంటంటే ఆ స్కీమ్ పక్కన పెట్టింది. అయితే మా అరవింద్ ధర్మపురి ధర్మపురి గారి తోటి ఎంపీ గారు తప్పకుండా సహకరిస్తాం అని చెప్పినప్పుడు నేను నిజామాబాద్ నగరానికి డెవలప్మెంట్ ఇష్యూలో అంటే ఇక కమింగ్ అప్కమింగ్ ఒక one month one thirty forty డేస్లో ఒక మూడు వందల మూడు వందల యాభై కోట్ల మరి మొత్తం కంప్లీట్గా ఒక డిపిఆర్ తయారు చేపిస్తున్నాం. అంటే దానికి సంబంధించి ఓన్లీ మనకు అంటే డెవలప్మెంట్ అంటే రోడ్డు డ్రైనేజీ చేస్తాయి, దాంతోపాటు అనేక అంశాలు ఉంటాయి దాంట్లో. ఇక సెంట్రల్ ప్రసాద్ స్కీమ్ ఉంది.
నేను మా మామగారికి ఎప్పుడో చెప్పిన, నేను కిల్లా అభివృద్ధి నా ధ్యేయం. నేను ధన్పాల్ శ్రీనివాస్ చెప్పిన నీ మేనిఫెస్టో కంప్లీట్ చేయమని, కానీ నా మేనిఫెస్టో కూడా నేను కంప్లీట్ చేస్తే ఈ ఐదు సంవత్సరాల లోపల తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ సహకారం లేకున్నా, ఎందుకు లేకున్నా అంటే ఇరవై రెండు ఏళ్ళు కావస్తా ఉంది. సిడిపి అంటే ఎమ్మెల్యే ఫండ్ ఇప్పటికి ఒక రూపాయి కూడా రాలేదు. వస్తే సంవత్సరానికి వస్తుంది, నేను కూడా నా చేతిలోకి వచ్చినట్టే నెల లోపలే కంప్లీట్ అయింది. ఎటువంటి సహకారం లేకుండా కిల్లా రామాలయము, ఇక్కడ కంఠేశ్వర ఆలయం గురించి ప్రసాద్ స్కీమ్లో అది కూడా ఒక డిపిఆర్ తయారు చేపిస్తా ఉన్నా. నేను ఇట్లా చేపిస్తే డీటెయిల్గా నేను దేవేంద్ర గుప్తా గారికి చెప్పలేదు, ఎందుకంటే ముందు చెప్పే అలవాటు లేదు. మీరు ఇంతమందికి ఇవి చేస్తూ ఉంటారని మాకు మీడియా మిత్రులు అడుగుతారు. నా ట్రస్ట్ ద్వారా వంద మందికి నేను చదివిస్తామని చెప్పాలంటే నేనన్నా నేను ఎక్కువ చెప్పుకునే అలవాటు లేదు. రెండు చేస్తే ఒకటి చెప్పుకుంటా, లేకుంటే మూడు చేస్తే ఒకటి చెప్పుకుంటా, కానీ ఒకటి చేసి అందరికీ రాజకీయం లేక డబ్బు కొట్టుకుంటామని కాదు నేను. ఎందుకంటే నా దృష్టి అనేక సార్లు చెప్పిన, మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలిచినందుకు నా రెండే లక్ష్యాలు ఉంటాయి, నా డిక్షనరీలో రెండే పదాలు ఉంటాయి. నా నియోజకవర్గం అభివృద్ధి చేయాలి, నా ప్రజలకు సేవ చేయాలి. నిరంతరం నాదిదే. నేను తప్పకుండా నా పీరియడ్లో భవిష్యత్తులో నేను ఏమైనా పర్వాలేదు, నేను మళ్ళీ గెలిచినా గెలకున్నా కానీ నా నియోజకవర్గ ప్రజలకు నేను సేవ చేయాలి, అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో నేను ముందుకు సాగుతా. నేను నా ప్రజల గురించి ఆలోచిస్తుంటే నేను వైశ్య సోదరుల గురించి ఆలోచించిన. నిజామాబాద్ ప్రజలందరూ బాగుండాలా, అభివృద్ధి చేయాలన్నప్పుడు మరి నా వైశ్య సంఘం బాగుండాలి, నా వైశ్య సోదరులు బాగుండాలని నేను ఆలోచించనా? అందుకే చెప్తా ఉన్నా, అందరికీ కూడా ఈ దుష్ట ఆలోచనలు అన్ని కూడా అమ్మవారు ఏదో నా దాంట్లో ఉన్నారని నేను చెప్తా ఉన్నా. ఒకరి గురించి నేను మాట్లాడతలేను. అన్ని దూరమై కలిసి మెలిసి అభివృద్ధి దిశగా మనమందరం కూడా మళ్ళీ ఆర్యవైశ్య సంఘం పునర్వైభవం అంటే పునర్వైభవం ఏంటిది? తెలంగాణలోనే నిజామాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అంటే ఒక గొప్ప గత చరిత్ర మళ్ళీ కూడా ఆ స్థానం రావాలని నేను కోరుకుంటా ఉన్నా. నా వంతు సహకారం ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కానీ నేను సిద్ధంగా ఉన్నాను. అనేక సార్లు చెప్తా ఉంటా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. ఇక ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ముఖ్యమైన అంశాల మీద దృష్టి పెట్టినా. వేటిపైన డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ కాలే, నాలుగు వందలు కంప్లీట్ అయినాయి, డిస్ట్రిబ్యూషన్ కాలే, వివిధ స్టేజ్లలో అనేకం ఉంటాయి. ఇక ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినా. ఈ శుక్రవారం రోజు గురువారం రోజు నేను హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి కూడా కలుస్తున్నా. నా నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ మీరు ఇస్తా అన్నారు. మీరు ఏదైతే జాగా ఉన్న వాళ్ళకి ఇస్తానని ప్రకటించింది. ఇది మూడేళ్ళు అయింది, ఇప్పటికి కూడా మూడు వేల ఐదు వందలలో సగం కూడా కంప్లీట్ కాలే, పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అయినాయి. ఇప్పటికీ మీ గల్లీ సంఘ సోదరులకు చెప్తా ఉన్న అధ్యక్షులకు కార్యదర్శులకు, నిరుపేద అంటే కేవలం జాగా ఉండి ఉంటే ఎవరైనా ఉంటే ప్రపోజ్ చేయండి. ఇప్పటికి కూడా నా కోట నా కోట కాంగ్రెస్ కోట అనేది కాదు, ఒక ఐదు వందల మందికి నేను ఇంకా ప్రపోజ్ చేయడానికి అవకాశం ఉంది. దాంతోపాటు నేను చాలా కొద్దిమంది తెలియకపోవచ్చు, మీరు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వాల్సిందే. నేను అసెంబ్లీలో మన ఒక్కరోజు జరిగింది పొంగులేటితో కూడా మాట్లాడినా, డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ అయ్యి ఇవ్వకపోవడము అది కూడా ఇవ్వాలా, దానికి కోటి ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ అయింది. అంటే సుమారు ఒక ఇంటికి ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి అది కంప్లీట్ అయితే, సారీ ఇరవై ఐదు వేలు ఇస్తే అయితే దీన్ని నిరంతరం నేను కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాను. ఏ విధంగా గతంలో చేసిన శాంక్షన్ అంత తప్పుల తడకది, అది ఒక వర్గానికి చెందిన వాళ్ళకు ఒక పార్టీకి చెందిన వాళ్ళకి ఇచ్చిండ్రు. ఓపెన్గా మీరు శాంక్షన్ డ్రా పెట్టాలా అని చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని వెరిఫికేషన్ చేసిండ్రు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటికి కూడా మన నిరుపేద ఆర్య వైశ్యులకు డబుల్ బెడ్రూమ్ అవసరం ఉందనుకుంటే దానికి కూడా నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి మీరు నా సమోది చెప్పవలసి, ఇది రెండు రోజులే అవకాశం ఉంది, రేపు ఎల్లుండి వరకు ఇవ్వాలా అంటే ఎందుకంటున్నా అది నాగారంలో ఉన్నాయి, మరి అక్కడ పోయి ఉండాల్సి వస్తుంది. తప్పకుండా నేను శాంక్షన్ చేపిస్తాను. నిరంతరం నేను ఇవన్నీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫైట్ చేస్తూ ఉంటే నేను ఒక డెడ్ లైన్ కూడా పెట్టినా, నాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాల్సిందే నా నియోజకవర్గానికి, కట్టిన డబుల్ బెడ్రూమ్లో రిపేరింగ్ చేసి ఇవ్వాల్సిందే, లేదా అంటే దీపావళి నుండి లేదా దీపావళి తర్వాత నేను నిరాహార దీక్ష చేస్తాను కూడా నేను ప్రకటించడం జరిగింది. దానికి స్పందించి డబుల్ బెడ్రూమ్లో ఆల్రెడీ టెన్త్ లేదా దీపావళి అయిపోతుంది, అది ముందు అలాట్ అయితే దాని తర్వాత రిపేరింగ్ అవుతుంది. ఎందుకంటే ఒకసారి మధ్యాహ్నం కూడా రిపేరింగ్ చేస్తే మళ్ళీ పాత స్థితి వచ్చేసింది అది. ఎందుకంటే అది కొద్ది ఊరు బయట అంటే ఇప్పుడు అక్కడ దాకా జనాలు నివసిస్తున్నారు, అందుకే శాంక్షన్ చేసి రిపేరింగ్ చేస్తారు, అది ఇంజనీరింగ్ సెక్షన్ అక్కడ. అందుకే చెప్తా ఉన్నా, ప్రభుత్వం స్కీమ్ కూడా మీరు కొద్దిగా స్టడీ చేయండి. మీకు ఆరోగ్య విషయంలో కూడా నేను ఎప్పుడు కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉంటా, పాపం మీరు ఆర్థిక పరిస్థితి బా బాగాలేని వాళ్ళు, పుస్తకం అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు, మిగతా ఆస్తులు అమ్ముకుంటారు, ఒక పిసరు అమ్ముకుంటారు హెల్త్ కోసం. మీరు మీ హెల్త్ అవసరం, ఏదైనా ఇష్యూ అవసరం ఉంటే, ఏదైనా ఉంటే నా క్యాంప్ ఆఫీస్లో అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు ఎప్పుడు పేదల గురించి. సివిల్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ చేపించడానికి పేదలకు కూడా మీరు కూడా చెప్పండి, మీ గదిలో ఉన్న వాళ్ళకు సివిల్ హాస్పిటల్ ట్రీట్మెంట్. ఎందుకంటున్నా అంటే అక్కడ అంటే సివిల్ హాస్పిటల్ పోవాలంటే భయపడతారు, ముందు భయపడతారు. అక్కడ మనకు అందరికీ అనుకూలంగా, ఎందుకంటే నేనేదో డామినేట్ చేసో ఇవాళ కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, పోలీస్ సిపి కానీ, సిపి గారు కానీ, ఇతర ప్రభుత్వ అధికారులు సహకరిస్తున్నారంటే నా మంచితనం అనుకోండి, మీ అందరి ఆశీర్వాదం అనుకోండి, నా బ్యాక్గ్రౌండ్ చూసి సహకరిస్తారు తప్ప నేను అధికార పార్టీ ఎమ్మెల్యేని కాదు. అయినా కానీ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలకు సమానంగా నేను నిధులు తీస్తాను, తప్పకుండా తెస్తాను. అందుకే ఎవరన్నా పేదలు ఉంటే హెల్త్ విషయంలో ఇంకేదైనా ఇష్యూ ఉంటే కూడా మీరు నా క్యాంప్ ఆఫీస్కు తీసుకొస్తే అక్కడ పర్సన్ ఉంటాడు. అక్కడ కూడా బ్రెయిన్కు సంబంధించిన క్లాటింగ్ ఆపరేషన్ అయింది. ప్రైవేట్లో చేయించుకుంటే ఐదు లక్షలు ఏదో. ఇప్పుడు ఈ కంటిని కూడా క్యాట్రాక్ట్ చాలా మందికి చేస్తూ ఉన్నారు, నీ సర్జరీస్ చేస్తూ ఉన్నారు సివిల్ హాస్పిటల్లో. ఎంఆర్ఐ కూడా వస్తుంది ఈ మధ్య, అంటే వన్ మంత్లో వస్తుంది. నేను లాస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అనుకుంటా దామోదర్ రాజనరసింహ గారిని కలిసిన, మూడు లెటర్లు ఇచ్చిన. అక్కడ డెవలప్మెంట్ ఏదైతే సివిల్ చాలా ఉన్నాయి, పైపు లీకేజీలు చూస్తాము, ప్లంబరింగ్, అనేక సమస్యలు. టెక్నాలజీ పరంగా హాస్పిటల్ నుంచి నేను ఒక లిస్టు తీసుకున్నా, ఏమేమి కావాలా, ఆటోకు సంబంధించి ఎంఆర్ఐ కావాలా. తర్వాత mother and child hospital open చేసి ఆరు నెలలు అయింది. ఆరు నెలలు అయితే ఇప్పటిదాకా కూడా స్టార్ట్ కాలేదు. అయితే దామోదర్ నరసింహ గారికి నేను మూడు నెలల నుంచి చెప్పిన, మీరు వంద రోజులు చేస్తా అని చెప్పి రెండు వందల రోజులు అవుతుందన్న. ఇట్లనే ఏ లేదే ఎమ్మెల్యే గారు నా అత్తగారు నేను తప్పకుండా మీ అత్త మీ అత్తగారు అనే చెప్తున్నా, తొందర తొందర దృష్టి పెట్టండి అని చెప్తా ఉన్నా. పొన్నం ప్రభాకర్ గారికి బస్ స్టాండ్ గురించి చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ ఇక రాజకీయ వేదిక కాదు, అందరూ కూడా ఆనందంగా పంచుకునే సమయం. ఒకటి మాత్రం నేను చెప్తా ఉన్నా, మొన్న సెవెంటీన్త్ సెప్టెంబర్ రోజున స్వస్థ నారీ సుశక్త్ పరివార్ అంటే శక్తివంతమైన మహిళ కుటుంబం, ఆనందకరమైన కుటుంబం. ఇది ఒక స్కీమ్ కేవలం మహిళల కోసమే ప్రారంభించబడే హెల్త్ స్కీము. దీంట్లో ప్రతి మహిళ, దేశంలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి మహిళ కూడా చిన్న చిన్న వ్యాధుల నుంచి, అంటే డయాబెటిక్ కానీ బీపీ కానీ అక్కడి నుంచి పెద్ద వ్యాధులు అంటే క్యాన్సర్ వరకు కూడా ఫ్రీ ట్రీట్మెంట్.
మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్. అదే మగడే చైల్డ్హుడ్ ప్రిన్సెస్ ప్రారంభించాలని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు అక్కడ. దాంతోపాటు మనమందరం కూడా చాలామంది ఇంకా ఈ దసరాలో ఆనందంగా ఉల్లాసంగా ఉన్నారు. రాబోయే దీపాలు ఇంకా ఘనంగా చేసుకున్నాలని అంటే దసరా మనం తెలంగాణ, కర్ణాటక, బెంగాల్లో ఎక్కువ చేసుకుంటాం. దీపావళి మాత్రం దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మనం అందరం వ్యాపార సోదరం ఘనంగా చేసుకుంటాం. దసరా రాబోయే దీపావళి ఆనందంగా ఘనంగా చేసుకున్నాలని మనందరి ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు ఏం చేసిండ్రు? నవరాత్రి మొదటి రోజు జిఎస్టీ తగ్గింపు, దాని ద్వారా ఎంత లబ్ధి పొందుతా ఉన్నారో చాలా మందికి చూస్తూ ఉన్నారు. యువకులు అయితే ఉత్సాహంగా ఉన్నారు. ఒక బైక్ మీద పదిహేను ఇరవై వేలు తగ్గింది. మిడిల్ క్లాస్ ఫోర్ వీలర్ కొనాలనుకుంటే వన్ టు టూ ల్యాక్స్ మధ్యన తగ్గింది. వాళ్ళందరికీ మీరు కొట్టిన చప్పట్లు సరిపోవు. ఎందుకంటే ఆయన సుమారు పదకొండున్నర సంవత్సరాలు దేశం కోసం, సనాతన హిందూ ధర్మం కోసం ఒక్కరోజు కూడా లీవ్ తీసుకోకుండా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి మనం ఎంత చేసినా కానీ మనం మనం ఆయన రుణం తీర్చుకోలేము. ఇలా సనాతనము, మన సంస్కృతి సాంప్రదాయాలు మళ్ళీ భారతదేశం పునర్వైభవం దిశగా ముందుకెళ్తుందంటే అది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలోనే. ఇలా ప్రపంచంలో అనేక దేశాలు.